హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ టేస్టీ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. పక్క కొలతలతో చూపించుతా, వీడియోని కిక్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమైద్ది. మనకి ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం ఈ చలికాలంలో, శీతాకాలంలో మనం ఈ ఉసిరి పచ్చడిని రోజు 2 ముద్దలు ముందుగా అన్నంలో వేసుకొని తినింది ఉంటే మన బాడీకి కావాల్సిన సి విటమిన్ అందుతుందండి. మనకు ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఎండ దెబ్బ అన్నది తగులదు. ఇంకా అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకైతే అస్సలు ఎండ దెబ్బ తగలదు, వాళ్ళకు సి విటమిన్ అన్నది తక్కువ ఉంటుంది. ఆ లోపం రాకుండా ఉండాలంటే మనం ఈ పచ్చడిని రోజు 2 ముద్దలు మనం అన్నంతో తీసుకునింది ఉంటే చాలా మంచిదండి. మన బాడీకి కావాల్సిన సి విటమిన్ దొరుకుతుంది. కంపల్సరీ ఈ పచ్చడిని ఇప్పుడు మనకు ఉసిరికాయలు దొరుకుతాయి కదా, ఈ సీజన్లో మనకు పచ్చడి చేసి ఉంచుకుంటే మనం ఈ 4 నెలలు తినేయచ్చు, అంత బాగుంటుంది. మనకు ఎండ దెబ్బ తగలకున్నా సి విటమిన్ అన్నది బాడీకి దొరుకుతుంది ఈ ఉసిరికాయ పచ్చడితోటి. ఉసిరికాయలు తెచ్చుకొని కంపల్సరీ ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మనం అన్నం అంతా పచ్చడితోటే తినేయచ్చండి, అంత బాగుంటుంది. కంపల్సరీ చేసుకోండి. ఎలా చేసుకోవాలన్నది వీడియోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఉసిరికాయలు తెచ్చుకున్నాక కొన్ని సాల్ట్ వాటర్లో వీటిని కడుక్కోవాలి మంచిగా శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్నాక వీటిని కొంచెం ఆరబెట్టుకొని ఏదన్నా పొడి క్లాత్ తోటి దాన్ని అంతా కాయనంతా తుడుచుకోవాలి శుభ్రంగా. మనకు అట్లా తొడిమెక్కడ కొంచెం నల్లగా ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి, లేకపోతే పచ్చడి ఖరాబ్ అయిపోద్ది. అది లేకుండా శుభ్రంగా అట్లా కాయలని తుడుచుకోవాలి. కాయల మీద అస్సలు పదను ఉండకూడదు, ఏం మార్క్ అన్నది ఉండకూడదు. వీటిని అట్లా అట్లా తీసుకున్నాక మనం మెదరింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కేజీల లెక్క అర కేజీల లెక్క చెప్తే కొంతమందికి అర్థమైతలేదు కదా, నేనైతే కొలతతోటి చెప్తానండి. ఇది పర్ఫెక్ట్ కొలత. 3 కాయలు ఉసిరికాయలు తీసుకోవాలి మనము. 3 కప్పులు ఏదన్నోటి కొలత ఉంచుకోండి. నేనైతే మెదరింగ్ కప్పుతోటి 3 కప్పులు ఉసిరికాయలు అయినాయి నాకు. వీటిని శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకుందాము. మనకు నేను నిమ్మకాయ పిండి నిమ్మకాయతో చేస్తున్న ఉసిరికాయ పచ్చడి చింతపండుతో చేయొచ్చు. ఇంతకుముందు మనం చింతపండుతో చేసిన మన వీడియోలు ఉన్నాయండి, చూస్తే చూడండి, అవి నచ్చితే సుతం. నేనైతే ఈరోజు నిమ్మకాయతోటి చేసి చూపిస్తా, చాలా బాగుంటుంది ఇట్లా సుతం. చెట్టు అయితే మాకే ఉన్నది. నిమ్మకాయలు నేను ఒక 6 నుంచి 7 దాకా నిమ్మకాయలు తెంపుకొచ్చుకున్నా. వీటిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని దాంట్లో 1 స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి, 2 స్పూన్ల దాకా ఆవాలు వేసుకోవాలి. అట్లనే 1 స్పూన్ నుంచి స్పూన్నర దాకా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం స్టవ్ అన్నది మీడియంకు పెట్టుకొని వీటిని చక్కగా వేంపుకోవాలి. వేగినాక వీటిని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి అట్లే గాలి. ఇప్పుడు మనం ఒక కప్పున్నర దాకా ఆయిల్ వేసుకుందాము. నేను ఇక్కడ పల్లి నూనె తీసుకుంటున్నా. మనకు పచ్చళ్ళకు పల్లి నూనె అయితేనే పర్ఫెక్ట్గా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మనం ఏ ఆయిల్ కాదు, ఈ ఆయిల్ తీసుకోండి. వీటితోటి పచ్చడి చాలా బాగుంటుంది పల్లి నూనె తోటి. ఇప్పుడు మనకు ఆయిల్ కొంచెం కాగినాక మనం మెదరింగ్ చేసుకున్న ఉసిరికాయలని అందులో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ మాడనీయకండి, మళ్ళీ అట్లని కాలకుండా ముందుగా తీసుకోకండి. అవి మంచి కలర్, మంచి గోల్డ్ కలర్ వచ్చినాక తీసుకోవాలి. మన కాయ అన్నది ఇట్లా ముట్టుకుంటే చునిగిపోవాలి, అప్పుడు అవి ఎగినట్టు. చూడండి, ఊరికే అట్లా కలుపుకుంటుంటే మనకు కాయ అన్నది ఈవెన్గా ఫ్రై అవుతుంది. చూడండి, అట్లా ఫ్రై అయినాక వీటిని మనం ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి. ఇప్పుడు మనం అవి తీసుకున్నాక మిగతా ఉసిరికాయలతో నాకు ఇంకా కొన్ని మిగిలిన అవి వేసి వేంపుకోవాలి. ఇప్పుడు అవి వేస్తే ఏంపి తీసుకున్నాక మనం అదే ఆయిల్లో పోపు చేసుకుందాము. ఒక హాఫ్ స్పూను ఆవాలు, జీలకర్ర, మెంతులు 3 వేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోండి. వేసుకొని అవి కొంచెం వేగాలి మనకు చిటపోట అనంగా. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి సుతం ఒక 4 ఎండుమిర్చి వేసుకోండి మధ్యలోకి చుంపి. అట్లనే కరివేపాకు వేసుకోండి ఒక 4-5 రెమ్మలు. మంచి ఫ్రెష్ కరివేపాకు తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. కరివేపాకు క్రిస్పీగా ఉంటుంది అదే వేడికి. ఇప్పుడు ఒక పావు స్పూన్ దాకా ఇంగు వేసుకోండి, పావు స్పూన్ నుంచి అర స్పూన్ దాకా. అట్లనే కొన్ని పచ్చి ఎల్లిపాయలు వేసుకోవాలి, పొట్టు తీసి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నిమ్మకాయలని రసం తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు కొన్ని ఎల్లిపాయలు సుతం మనం వీటిని కచ్చపచ్చ దంచేసుకోవాలి.
ఎల్లిపాయలు వచ్చేసి ఒక అర్ధ పావు తీసుకుంటే మనం కొన్ని దంచేసుకోవచ్చు, కొన్ని పచ్చి చేసుకోవచ్చు. మనం వేంపుకున్న ఆవాలు జీలకర్ర పొడిస్తాం పట్టుకొని ఆ పొడిసి వేసుకోవాలి. ఇప్పుడు కారం వచ్చేసి ఒక ముప్పావు కప్పు తీసుకుంటున్నా, కరెక్ట్ ఉన్నది కొలత. ఒక హాఫ్ కప్పు ఏమో సాల్ట్ వేసుకోవాలి. ఈ కొలతలు అయితే కరెక్ట్ అండి, కారం ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. సాల్ట్ కానీ కారం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. అట్లనే ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకోండి మంచి కలర్ కోసం. వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ వచ్చేసి నేను ఇక్కడ కప్పున్నర వేసుకున్నా కదా, 2 కప్పుల దాకా వేసుకోవచ్చు. మనకు కాయ మునుగా ఆయిల్ ఉంటేనే ఖరాబ్ కాకుండా ఉంటుంది, అదొకటి గుర్తుంచుకోండి. చూడండి వక్కలన్నీ అట్లా మనకు తుంపితే అట్టిగానే చునగాలి, అప్పుడు మనకు కాయ మంచిగా ఎగినట్టు. ఇప్పుడు ఉసిరికాయలు తీసుకొని అంతా కలుపుకోవాలి. నేను ఇక్కడ చిన్న ఉసిరికాయలు తీసుకున్నా అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కాయలు కాయలు వేసుకున్నా. అదే పెద్ద ఉసిరి అయింది ఉంటే మీరు వక్కలు వక్కలు కోసుకొని వీటిని ఏంపుకొని వేసుకోవాలి. అవి కొంచెం లావుగా ఉంటాయి కదా పెద్ద ఉసిరి. ఇప్పుడు మనం నిమ్మకాయలు తీసుకున్నాం కదా, వీటి రసం అండి ఒక పావు కప్పు దాకా వచ్చింది నాకు. ఆ రసాన్ని తీసుకొని మనం అంత ఒకసారి కలుపుకోవాలి. నాకు పులుపు అయితే కరెక్ట్ సరిపోయిందండి. ఒక 6 నిమ్మకాయలు పిండుకోండి 3 కప్పుల ఉసిరికాయలకు. చూడండి అంత ఒక్కసారి అట్లా బాగా కలుపుకోవాలి. మనకు పచ్చడి వచ్చేసి అట్లుంటుంది. నెక్స్ట్ డే వరకు మనకు ఆయిల్ అంతా బయటికి వచ్చి మంచిగా ఊరుంటుంది. అందు గురించి నేను దీనికి ఇప్పుడు క్యాప్ పెట్టేసి దీన్ని ఒక రోజంతా ఉంచుకుంటా. ఒక రోజు కానీ 2 రోజులు కానీ ఉంచుకోండి. నేనైతే ఒక్కరోజు ఉంచినాక చూపిస్తున్నా. మీకు ఏదైనా ఉప్పు కారం డౌట్ అనిపిస్తే కొంచెం టేస్ట్ చేసి కలుపుకోవచ్చు ఇప్పుడు, లేకపోతే నెక్స్ట్ డే రోజు అయినా చూసి కలుపుకోవచ్చు. నాకైతే ఏం పట్టలే, ఆడికాడికి కరెక్ట్ ఉన్నాయండి ఉప్పు కారము. ఇప్పుడు దానికి ఒక ప్లేట్ పెట్టి దాన్ని ఒక రోజంతా ఉంచుదాము. చూడండి నెక్స్ట్ డే చూపిస్తున్నా నేను మీకు పచ్చడి చక్కగా ఊరి చాలా బాగుంది కదా. అంత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఏదన్నా హెటెన్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది, మనకు ఆరోగ్యానికి చాలా మంచిది ఉసిరికాయ పచ్చడి. కానీ తప్పక ట్రై చేయండి. మనకి ఉసిరి పచ్చళ్ళలో సి విటమిన్ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి కంపల్సరీ ఇలా చేసుకొని తినండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. కంపల్సరీ ఇలా చేసుకోండి.
ఈ పచ్చడి మనకు అన్ని పచ్చళ్ళ కంటే ఈ పచ్చడి చాలా బెటర్ అండి. ఎందుకంటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనకి శీతాకాలంలో ఎండ అన్నది, ఎండ దెబ్బ అన్నది తగులదు. చలికాలంలో మనకు కావలసిన సి విటమిన్ దొరుకుతుంది.